Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. గజిని సినిమాతో Hero Suriya తెలుగు ఇండస్ట్రీలోకి పరిచయం అయ్యారు మనకు తెలుసు. అయితే గజిని సినిమాను తమిళ్, తెలుగు, హిందీ ప్రేక్షకులు ఏ విధంగా ఆదరించారో మనకు తెలుసు. మూడు భాషల్లో కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. అయితే ఆ తరువాత మనం చూసుకుంటే గజినీలో రెండు విషయాలు ఎప్పటికీ మర్చిపోలేకుండా ఉంటాం. ఒకటి సూర్య క్యారెక్టర్ అయితే, ఇంకొకటి సూర్య ఆ సినిమాలో ధనవంతుడని తెలియకుండానే మనకి కల్పన క్యారెక్టర్ చనిపోతుంది, అది ఆసిన్ క్యారెక్టర్. సో దీన్ని ప్రేక్షకులు ఇప్పటికీ జీర్ణించుకోలేరు. 16 సంవత్సరాలు గడిచిపోయినా కూడా గజనీ సినిమా గుర్తొస్తే మనకి ఆ ఇన్సిడెంటే గుర్తొస్తుందన్నమాట. అయితే ఈ సినిమాని హిందీలో Ameer khan హీరోగా చేశారు, హీరోయిన్ యాజ్ యూజువల్ ఆసిన్ చేశారు. అండ్ సెకండ్ హీరోయిన్గా మనకి తమిళ్, తెలుగులో నయనతార కనిపిస్తే హిందీలో జియా ఖాన్ కనిపిస్తారు. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయిన నేపథ్యంలో దీని సీక్వెల్ కోసం మనకు తెలుసు కదా, ఏ సినిమా అయినా సూపర్ డూపర్ హిట్ అయితే వెంటనే దాని సీక్వెల్ కోసం ప్రేక్షకులు అడుగుతూ ఉంటారు. అలాగే ghajini 2 కోసం AR మురుగదాస్ని కానీ, లేదంటే Ameer ఖాన్ని కానీ, లేదంటే సూర్యాని కానీ ఏ వేదిక మీద వీళ్ళు కనిపించినా ఈ ప్రశ్న అయితే వాళ్ళకి ఎదురవకుండా మానదు. అయితే ఏదైతే తండేల్ హిందీ మూవీ ఈవెంట్లో Ameer khan ముఖ్య అతిథిగా హాజరైతే అక్కడ Ameer ఖాన్కి ఈ ప్రశ్న ఎదురైంది. అయితే Ameer khan ఈ విషయంలో పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి ghajini 2 రాబోతుంది, అయితే అది ఎప్పుడు అనేది ఇంకా క్లారిటీ ఇవ్వలేం, కానీ ఖచ్చితంగా గజనీకి సీక్వెల్ ఖచ్చితంగా రాబోతుంది అని చెప్పి క్లారిటీ ఇచ్చారు. అంతేకాకుండా సూర్య కూడా కంగువా మూవీ ఈవెంట్లో ఈ ప్రశ్న ఎదురైనప్పుడు సూర్య కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి ghajini 2 రాబోతుందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే హీరోలు ఇద్దరూ రెస్పాండ్ అయినా డైరెక్టర్ రెస్పాండ్ అవ్వడమే చాలా ఇంపార్టెంట్ కాబట్టి AR Murugadoss కూడా తాజాగా ఈ విషయంపై రియాక్ట్ అయ్యారు. ghajini 2 మీద ఆయన ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నట్లు క్లారిటీ ఇచ్చారు. అలాగే మనకి తెలుసు ఈ మధ్య కాలంలో సీక్వెల్తో పాటు ప్రీక్వెల్ కూడా చాలా పాపులర్ అవుతోంది. ఇప్పుడు మనం చూసుకుంటే చాలా సినిమాలకి ప్రీక్వెల్స్ చిత్రీకరిస్తున్నారు. ఈ విధంగా మనకి గజనీ విషయంలో ప్రీక్వెల్ చిత్రీకరిస్తారా లేదంటే సీక్వెల్ చిత్రీకరిస్తారా అనేది మాత్రం క్లారిటీ లేదు. అయితే తనకు ఒక ఐడియా ఉందని చెప్పి దాని మీద Script Work అయితే ప్రారంభించాలి, ఇంకా నేనేం Script Work ప్రారంభించలేదని చెప్పి AR Murugadoss క్లారిటీ ఇచ్చారు. అయితే ghajini 2 కంపల్సరీ ఉంటుందని అయితే ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ రెండు విషయాలు మురుగదాస్ చెప్పారు. ఒకటి అయితే ప్రీక్వెల్ ఉండొచ్చు, లేదు ఒకవేళ సీక్వెలే ప్లాన్ చేస్తే మనకు తెలుసు హాలీవుడ్ సినిమాల్లో మనకి కొన్ని క్యారెక్టర్స్ చనిపోతే వాటిని మళ్ళీ రీక్రియేట్ చేసి పెడుతుండడం చూస్తాం. ఎందుకంటే గజనీ సినిమాలో మనకి ముఖ్యంగా మనం అట్రాక్ట్ అయిన ఏదైనా ఒక పార్ట్ ఉందంటే అది ఈ Hero Suriya అలాగే ఆసిన్ మధ్య లవ్ స్టోరీ. ఈ లవ్ స్టోరీ ఎప్పుడైతే ఈ సినిమాలో ఎండ్ అయిపోతుందో తర్వాత సినిమా అంతా చాలా సీరియస్గా ఉంటుంది. బట్ ఆసిన్ చనిపోయే సీన్ కానీ లేదంటే Hero Suriya ఒక ధనవంతుడు అని తెలియకుండా కల్పన క్యారెక్టర్ చనిపోవడం కానీ ప్రేక్షకులు బాగా డిస్టర్బ్ అయిన సీన్ కాబట్టి మళ్ళీ సీక్వెల్లో ఖచ్చితంగా వీళ్ళిద్దరూ కలిసి కనిపిస్తేనే సినిమా గజనీ ఏ విధంగా 1 ఏ విధంగా మంచి బజ్ తెచ్చుకుందో 2 కూడా అంతే హిట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో అందువల్ల ప్రీక్వెల్ తీస్తారా లేదంటే సీక్వెల్లో మళ్ళీ ఆసిన్ క్యారెక్టర్ని రీక్రియేట్ చేస్తారో అనేది అయితే చూడాల్సి ఉంది.